ఫిరోజ్ గారు వచ్చి తొంగి చూసి నవ్వుతున్నాడు నవ్వుతున్నారని చెప్పి అంటే తొంగి చూసి నవ్వాడంటే ఎవరి పరిపాలనలో ఆ దారుణమైన పరిస్థితి ఉందో ఆయన చెప్పగలే చెప్పాడు వచ్చిన యాభై రోజుల్లోనే నంద్యాల ప్రజ్ఞాన్ని మాయా మార్చలేదు అధ్యక్ష అంటే ఆయన చెప్పేది ఏమన్నా ఎనిమిది ఫిరోజ్ గారు వచ్చి ఆ మోడీని చూసి అంత దారుణం ఉందని అని చెప్పి నవ్వే అన్నారు అంటే నవ్వినేది ఆ పాత ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో రోజు ఒకటి ఇంకోటి దయచేసి మీరు చెప్పారు కాబట్టి మీరు డెవలప్మెంట్ గురించి అడగండి యాభై రోజులు ప్రభుత్వంలో అప్పుడే మాయా మంత్రాలతో మార్చిల్లేదు అధ్యక్ష ఎందుకంటే గత ప్రభుత్వంలో అన్ని ఫండ్స్ అన్ని కోట్ల రూపాయల ఫండ్స్ ను ఒక్కొక్క వాటికి మనం కోట్ల రూపాయల రూపాయల ఫండ్స్ మనం డైవర్ట్ చేసుకున్నాం జనరల్ ఫండ్ అయిపోవచ్చింది అంటే ఇంకా ఆరు నెలల టైం ఉండగానే మనకు జనరల్ ఫండ్ అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెట్టాల్సిందే అధ్యక్ష ఆయన వచ్చి ఏదో ఫోటోలు తీసుకోవడానికి పోయినాడు ఫేస్బుక్ కాదు ఫేస్బుక్ ఉన్న నాయకుడు అధ్యక్ష గారు వర్క్ చేసే ఉంది కాబట్టి ఆయన ఈ రోజుకి వాటు వాటు సందు సద్దు తను స్వతహా తిరుగుతున్నాడు తిరిగి ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఒక అవుట్ చేసి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవడానికి చేసినారు కానీ ఆయన ఫేస్బుక్ లో ఫోటోలు తీసుకోవడానికి కాదు

మేడం నా వాళ్ళ అభివృద్ధి జరిగింది జరిగిన వర్క్ కమిషన్ అంశం కమిషన్ మేడం పదిహేడులో వర్క్ రోడ్డు కోసం నేను కమిషన్ దిగాను

పెట్టం <mile> మాట్లేదు <in fingers out> ఒక్కసారి చూసిపోయి ఒకటే రోజు మాత్రం చెప్పండి దయచేసి చెప్పండి ఇబ్బంది ఉంది అడగని చెప్పు దయచేసి అధ్యక్ష అంతేగాని నాయకులు కించపరిచి వీళ్ళు